సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని చిన్నగానిపల్లె, కాల్వపల్లె గ్రామాలలో పార్టీ శ్రేణులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లే ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసిన సంక్షేమం, అభివృద్ధిని ప్రజలకు వివరించి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించిందని, అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొలి ఏడాదిలో ఇచ్చిన హామీలకు కట్టుబడి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నా అంతమంది విద్యార్థులకు తల్లికి వందనం పథకాన్ని అమలు చేశారని, ప్రతి విద్యార్థి తల్లులు ఖాతాలో నగదును జమ చేశారని, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ప్రతి నెల ఒకటవ తేదీన వృద్ధులు, వితంతువులకు నెలకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, పూర్తి అంగవైకల్యం ఉన్నవారికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారని, యువతకు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డీఎస్సీ నియామకాలు త్వరలో చేపట్టబోతున్నారని, పారిశ్రామిక రంగంలో ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మందికి ఉద్యోగాల కల్పనకు ఒప్పందాలు జరిగాయని అన్నారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతు సంక్షేమం కొరకు కేంద్రంతో పాటు రాష్ట్ర నిధులు జోడించి అన్నదాత సుఖీభవ పథకం త్వరలోనే ప్రారంభమవుతుందని అన్నారు. అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించి కేవలం ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం అందిస్తున్నారని అన్నారు. ఒక్క సంవత్సరంలోనే రాష్ట్రానికి పలు బహుళ కంపెనీలను తీసుకువచ్చి వేల సంఖ్యలో ఉద్యోగ కల్పన చేశారని అన్నారు. గత వైసీపీ పాలకులు పూర్తిగాని వెలుగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేశామని ప్రకటించడం విడ్డూరమన్నారు. త్వరలోనే ఆ ప్రాజెక్టును కూటమి ప్రభుత్వంలో పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Katike Yoganand, market yard chairman Bailadugu Balaiah, vice chairman Koti Obul Reddy, society bank chairman Gopireddy Jeevaneshwar Reddy, స్థానిక నాయకులు కరిపిరెడ్డి శివారెడ్డి, రమణ సుబ్బరాయుడు, రామిరెడ్డి, ఈశ్వర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, రాఘవరెడ్డి మరియు ముత్తముల రాజశేఖర్ రెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.